హలో ఫ్రెండ్స్, మంచిగున్న స్కూల్ రీ ఓపెన్ కదా, అందుకే డీమార్ట్కి వచ్చాం. నాకేమో ప్లేన్ అయితే చాలా నచ్చినాయి. ఇంకా చాలా మంది వచ్చిండ్రు పెన్సిల్ బాక్సెస్ కోసం. నేనైతే రెండు రకాలు తీసుకున్నా, రెడ్ ఇంకా బ్లూ కలర్. నాకేమో చాలా నచ్చినాయి. మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. బ్యాగ్ కూడా కొన్నాను ఫ్రెండ్స్. లంచ్ బాక్సులు చూద్దాం రండి రండి.
ఇంకా చాలా
ఇంకా చాలా కొనేస్తున్నాయి.
అవన్నీ కొందాం.
అవన్నీ కొన్నాం.
స్టార్ట్.
లంచ్ బాక్సెస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు నచ్చినవి తీసుకున్నా. చాలా ఉన్నాయి, అన్నీ నచ్చినాయి ఫ్రెండ్స్ నాకు. ఒక్క బాక్స్ తీసుకున్నా. నెక్స్ట్ స్టేషనరీ చూద్దాం ఫ్రెండ్స్, రండి రండి ఫ్రెండ్స్. ఇలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ స్టేషనరీ. పెన్సిల్స్ ఉండి చూపిస్తా. ఇగో పెన్స్, పెన్సిల్స్, గ్లూ, పెన్సిళ్ళు, ఇంకా నోట్ ప్యాడ్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఎరైజర్లు, క్రేయాన్స్, స్కెచ్లు, పెయింట్లు ఇలాంటి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకేమో కావాల్సినవన్నీ కొనేసుకున్నా. బోలెడు ఉన్నాయి ఫ్రెండ్స్, వందల లక్షలు ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మేము నర్సరీకి వెళ్ళినాము. ఆడ కూడా చూపిస్తాం రండి ఫ్రెండ్స్. రండి, వచ్చేసినాం నర్సరీకి. ఇగో నర్సరీకి వచ్చేసినాం. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో, చాలా చెట్లు ఉన్నాయి, చాలా మంచిగా ఉంది కదా. మేమైతే ప్లాంట్స్ కొన్నాం. వాటర్ యాపిల్, పపాయ, ఎరిజియం, ఎల్లో మందారం, స్వీట్ లెమన్ ఇవి కొన్నాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మందారాల్లో రకాలు
సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా thank you friends.